Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగాస్టార్ నటిస్తోన్న భారీ సోషల్ ఫ్యాంటసీ Movie vishwambhara. ఈ చిత్రానికి మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమాను ప్రకటించారు, కానీ కథ గురించి ఎలాంటి హింట్ ఇవ్వలేదు. ఆ మధ్య ఇది ముల్లోకాల్లో జరిగే కథ అని, అందుకని దీనికి ముల్లోక వీరుడు అనే టైటిల్ అనుకుంటున్నారని వార్తలొచ్చాయి. ఆ తర్వాత ఓ ఇంటర్వ్యూలో డైరెక్టర్ వశిష్ఠ మాట్లాడుతూ ముల్లోక వీరుడు అనే కథ గురించి చదివాను, అందులో వాస్తవం లేదు అన్నట్టుగా చెప్పారు. అయితే ఇప్పుడు vishwambhara గురించి కొత్తగా వినిపిస్తోన్న మాట ఏంటంటే, ఇందులో చిరు ఐదుగురు చెల్లెళ్లకు అన్నయ్యగా నటిస్తున్నారట. ఐదుగురు చెల్లెళ్లకు అన్నయ్య అనగానే హిట్లర్ Movie గుర్తొస్తుంటుంది. అందులో chiranjeevi ఐదుగురు చెల్లెళ్లకు అన్నయ్యగా వాళ్ళ పెళ్లిలా బాధ్యత తీసుకుంటాడు. అన్నయ్యలా కాకుండా నాన్నలా బాధ్యతలు నెరవేరుస్తాడు. అదొక ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా. ఇప్పుడు vishwambhara మూవీలో కూడా ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా ఉందట. డైరెక్టర్ వశిష్ఠ ఎమోషనల్ సీన్స్ ను బాగా హ్యాండిల్ చేయగలడు అనే పేరు వచ్చింది. బింబిసారా మూవీలో ఎమోషనల్ సీన్స్ ను బాగా చూపించాడు. దీంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. ఇందులో చిరుకు జంటగా అందాల నటి త్రిష నటిస్తోంది. మీనాక్షి చౌదరిని కూడా తీసుకున్నారని వార్తలొచ్చాయి. తాజాగా ఆషికా రంగనాథన్ పేరు వినిపిస్తోంది. మొత్తానికి vishwambhara మూవీని అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చేలా వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. దీనికి ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. తాజా షెడ్యూల్లో చిరు త్రిషపై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. గ్రాఫిక్ వర్క్ ఎక్కువగా ఉండటంతో ఆడియన్స్ కు విజువల్ ట్రీట్ ఇస్తుందని అంచనాలు ఉన్నాయి. మరి vishwambhara ఏ రేంజ్ లో ఉంటుందో, ఏ స్థాయి విజయం సొంతం చేసుకుంటుందో?